హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కంచం పొత్త మంచం పొత్త. ఇప్పుడు ఈ సామెత బాగా వాడుకలోకి వచ్చింది. అందరూ దీని గురించి సెర్చ్ చేస్తున్నారు. అసలు ఈ సామెత ఏంటి, సామెత పూర్వపరాలేంటి, అది నిజంగా బూతేనా, బూతు కాదా, లేక ఖచ్చితంగా బూతేనా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనూ, మీడియా వర్గాల్లోనూ, సామాన్యులోనూ కంచం పొత్త మంచం పొత్త అనే విషయం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆరాలు తీస్తున్నారు అసలు ఈ సామెత ఏంటనేది. teenmar mallanna కవిత విషయంలో చేసిన కామెంట్ కంచం పొత్త మంచం పొత్త అంటూ కవితను సూటిగా ప్రశ్నించారు. దీంతో కవిత వర్గీయులు, jagruti కార్యకర్తలు teenmar mallanna కార్యాలయంపై దాడి చేయడం వంటి పరిణామాలు తెలిసిందే. అయితే కంచం పొత్త నీతో మంచం పొత్త అంటూ teenmar mallanna చేసిన కామెంట్ నిజంగా బూతేనా, అసలు బూతే కాదా, తెలంగాణలో ఇది వాడుకేనా? ఇప్పుడు దీనిపై అందరూ ఒకటే చర్చ. మల్లన్న తప్పు చేశాడా, మల్లన్న తప్పుగా మాట్లాడా, కవిత వర్గీయులు అపార్థం చేసుకున్నారా? ఇది కూడా చర్చనీయాంశం అవుతుంది. ఎస్, తెలంగాణలో అనేక సామెతలు వాడుకలో ఉన్నాయి. కంచం పొత్త మంచం పొత్త అనే సామెత కూడా వాడుకలో ఉంది. కానీ teenmar mallanna ఇక్కడ పొరపాటు చేశారు. కవిత విషయంలో ఆయన అలాంటి వ్యాఖ్యానం, అలాంటి సామెత వాడి ఉండాల్సింది కాదు. కంచం పొత్త మంచం పొత్త అనేది తెలంగాణలో వాడుకలో ఉంది. మల్లన్న చెప్పినట్లు అది బూతు కాకపోవచ్చు. kcr చెప్పిన విషయాల్ని ఆయన ఉటంకించి ఉండవచ్చు. అది బూతే కాదనుకుందాం. కానీ ఒక మహిళ విషయంలో ఆమె ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా కానీ, ఆమె ఏ కులానికి చెందిన వ్యక్తి అయినా కానీ, నీతో కంచం పొత్త మంచం పొత్త అని అంటే ఖచ్చితంగా ఖండించదగ్గ విషయమే. అది బూతు కాదు, కాకపోవచ్చు, అది బూతే అవ్వచ్చు. ఏది ఏమైనా ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్సీ నాయకుడు teenmar mallanna ఇలా బూతు విషయం అర్థం వచ్చేలా, బూతు అర్థం వచ్చేలా మాట్లాడడం ఖచ్చితంగా ఆక్షేపణీయం, ఖచ్చితంగా ఖండించదగ్గదే. తెలంగాణలో సామెతలు ఉన్నాయి, అనేక బూతు సామెతలు ఉన్నాయి. నేను తెలంగాణ వాడిని, తెలంగాణ చిన్నప్పటి నుంచి తెలంగాణ సామెతలు వింటూ పెరిగిన వాడిని. ఎస్, చాలా ఉన్నాయి, వాటికి అర్థాలు కూడా ఉన్నాయి. సందర్భోచితంగా సమయానుకూలంగా వాడే కొన్ని సామెతలు ఉంటాయి. ఎస్, కంచం పొత్త మంచం పొత్త అనేది కూడా వాడుకలో ఉంది. అది బూతు కాదనుకుందాం. కానీ ఒక మహిళ విషయంలో ఇది వాడడం, అసలు నాయకులకు ఈ సామెతలు వాడుతూ ఈ బూతు అర్థం వచ్చేలా మాట్లాడుతూ కామెంట్ చేసే అధికారం ఎవరిచ్చారు? ఎవరు పడితే వాళ్ళు మా తెలంగాణ భాష ఇట్లాగే ఉంటుంది, తెలంగాణలో ఇది కామన్ అంటూ బూతులు మాట్లాడుతూ తెలంగాణ భాషను పూర్తిగా బూతుల భాషగా మార్చేస్తున్నారు. ఎంత పెద్ద బూతైనా మాట్లాడని ఇది మా దగ్గర కామన్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది నిస్సందేహంగా తెలంగాణ వాదులను, తెలంగాణ ప్రజలను కించపరచడమే. ఎవరిచ్చారు ఈ అధికారం నాయకులకు? అధికార పక్షంలోనూ ప్రతిపక్షంలోనూ ఏ పార్టీ తీసుకున్న సామెతలతో ఎదుటి వారిని బూతులు చెప్తున్నారు, బూతులు మాట్లాడుతున్నారు. దానికి అర్థం ఇది కాదు ఇది అంటూ చెప్తున్నారు. కానీ అర్థం అప్పటికే అందరిలో చేరిపోతుంది. కవిత విషయంలో కూడా ఇదే జరిగింది. ఒక మహిళ విషయంలో teenmar mallanna మాట్లాడిన తీరు తెలంగాణ భాషను కించపరచడమే. అది వాడుకలో ఉన్న సామెతే కావచ్చు, అది బూతు కాకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఒక మహిళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ కామెంట్ చేయడం ఎంత మాత్రం సమర్థనీయం కాదు. తెలంగాణ భాషను ఇలా రాజకీయ నాయకులు కించపరుస్తూ మా భాష బూతే అన్నట్టు మాట్లాడుతూ తెలంగాణ భాషను చులకన చేస్తున్నారు. ఇది తెలంగాణ భాష అభిమానులందరూ ఖచ్చితంగా ఖండించాలి. అది teenmar mallanna కావచ్చు, kcr కావచ్చు, revanthreddy కావచ్చు, bandisanjay కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. తెలంగాణ భాషను ఇలా బూతులమయం చేస్తూ ఎక్కడో మూలన పడి అందరూ మర్చిపోయిన సామెతలను వెలికి తీస్తూ మరీ మాట్లాడుతూ తెలంగాణ భాషను ఇలా కించపరచడం ఎంతవరకు సమంజసం? మరీ ముఖ్యంగా మహిళల విషయంలో teenmar mallanna ఈ సామెతను వాడడం నో డౌట్ ఖచ్చితంగా ఖండించాల్సిందే. అది బూతు కానప్పటికీ ఒక మహిళ గురించి మాట్లాడుతున్నప్పుడు మంచం పొత్త అంటే అర్థం ఏమొస్తుంది? ఆ మాత్రం మల్లన్నకు తెలియదా? మల్లన్న మాట తీరంతే సిగ్గు శరం ఉందా అంటూ కవితను మాట్లాడతారు. ఒక అమ్మాయి గురించి, ఒక మహిళ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఒక స్త్రీ గురించి మాట్లాడుతున్నప్పుడు సిగ్గు శరం వంటి పదాలు వాడతారా? నేను కవితను సమర్థించట్లేదు, మల్లన్నను వ్యతిరేకించట్లేదు. కానీ ఆయన మాట తీరు ఖచ్చితంగా తెలంగాణ భాష కాదు. తెలంగాణలో ఇంతే అంటూ మాట్లాడతారు. కానీ తెలంగాణ మరి ఇంత బూతు భాష కాదు. తెలంగాణ భాషను ఇలా అవమానపరిచే హక్కు ఈ రాజకీయ నాయకులకు ఎవరిచ్చారు?